రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే మొట్టమొదటిసారిగా వంద మంది అమ్మాయిలను సినిమాటోగ్రఫీ సంబంధించిన నైపుణ్యాలను నేర్చుకోవడానికి ప్రోత్సహించడం జరిగిందని రాష్ట్ర సినిమాటోగ్రఫీ, రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటి రెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఇది జీవితంలో విజయం సాధించడంతో పాటు స్థిరపడే గమ్యంగా ఉంటుందని అన్నారు. నల్గొండలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల, తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ కళాశాల, చెర్లపల్లిలోని ఎస్సీ ఎస్టీ విభాగానికి చెందిన వంద మంది అమ్మాయిలకు సినిమాటోగ్రఫీ నైపుణ్య శిక్షణ కోర్సు నిర్వహించిన నీలగిరి నిపుణ ప్రోగ్రాం సర్టిఫికేట్ పంపిణీ శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న ఉదయాదిత్య భవన్లో నిర్వహించారు. కార్యక్రమాన్ని డబ్బింగ్, యాంకరింగ్ విద్యార్థులు జయశ్రీ, శృతి చక్కగా నిర్వహించగా సినిమాటోగ్రఫీ విద్యార్థులు శృతి, ఆమె బృందం కెమెరా కవరేజీ నిర్వహించారు. రుద్రవరం పల్లవి, ప్రణతి, ఇతర విద్యార్థులు అతిథుల ముందు తమ అనుభవాలను గురించి మాట్లాడారు. సమావేశంలో మంత్రి కోమటి రెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి, యువత, అమ్మాయిల విద్యకు తన ఆసక్తిని తెలియజేశారు. ఇటీవల IT మంత్రి శ్రీధర్తో కలిసి అమెరికా పర్యటనలో అభివృద్ధి చెందిన దేశాలు నైపుణ్యాభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తాయని, ఇది జీవితంలో విజయం, స్థిరపడే గమ్యంగా ఉందని ఆయన అన్నారు. సినిమాటోగ్రఫీ వంటి నైపుణ్యాలను నేర్చుకోవడానికి మరింత మంది విద్యార్థులను ప్రోత్సహించడానికి తన పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. జిల్లా అభివృద్ధి ప్రాజెక్టుల గురించి నల్గొండ చుట్టూ ప్రత్యేకంగా పదిహేను కిలోమీటర్ల ring road, clock tower circle వద్ద తొంభై కోట్ల ఖర్చుతో సాంస్కృతిక కేంద్రం వంటి ప్రాజెక్టులు త్వరలో రాబోతున్నాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ హరిచందన మాట్లాడుతూ మంత్రి కోమటి రెడ్డి వెంకటరెడ్డి జిల్లా నైపుణ్య అభివృద్ధి కోర్సులకు ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. ఆయన సినిమాటోగ్రఫీ పోర్ట్ఫోలియోను నిర్వహిస్తున్నందున ఈ నైపుణ్యాలను ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అమ్మాయిలకు నేర్పడానికి ఈ కార్యక్రమం వెంటనే చేపట్టబడిందని ఆమె తెలిపారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ప్రారంభమై ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సాగిన నలభై ఐదు రోజుల కోర్సు థియరీ, ప్రాక్టికల్ శిక్షణ రెండూ అందించడం జరిగిందని చెప్పారు. ఈ సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా S P Chandana Deepti, municipal chairman Burri Srinivasa Reddy, space academy chairman Sasipreetham, నటుడు వైభవ్ సూర్య, ఇతర ప్రముఖులు, సాంఘిక సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ విభాగాల అధికారులు, డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్, కళాశాల ప్రిన్సిపాళ్లు, మేనేజ్మెంట్ విద్యార్థులు, మహిళా సమాఖ్య గ్రూపులు, గ్రామీణ అభివృద్ధి నైపుణ్య శిక్షణ కేంద్రం విద్యార్థులు, వంద మంది అమ్మాయిల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కొని వాటికి మేము ప్రాక్టికల్గా డబ్ చేసి చూపించాము సార్ వాళ్ళకి. అండ్ ఆల్సో లైవ్గా మేము మా టీచర్స్ని ఇంటర్వ్యూ చేశాము. అండ్ ఇంకా మా కాలేజ్ని వీడియో తీస్తూ ఒక మంచి ఏవి లాగా మేము మాట్లాడుతూ మా వాయిస్లో మేము మా కాలేజ్ని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక బ్యూటిఫుల్ వీడియో కూడా క్రియేట్ చేశాము. మేమంతా సినిమా ఫోటోగ్రఫీ వాళ్ళు, డిజిటల్ డిజైనింగ్ వాళ్ళు అండ్ డబ్బింగ్ వాళ్ళందరం కలిసి మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్. యాక్చువల్గా మా ప్రిన్సిపల్ మేడం గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేసినారు. ఈ కోర్స్ చేసి నేర్పించి వదిలేయడమే కాకుండా శశి సార్ అండ్ టీమ్ మాకు మధ్య మధ్యలో ఎగ్జామ్స్ పెట్టినారు. ఇంకా ప్రాక్టికల్స్ కూడా చేసి చేయించినారు. ఇంకా మాకు ఫర్దర్గా ఫ్యూచర్లో చాలా ఆపర్చునిటీస్ ఉంటాయని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాగే ఇలాంటి ఆపర్చునిటీస్ మీరు మాకు ఇంకా కల్పించాలని మినిస్టర్ సార్ గారిని కోరుకుంటున్నాం సార్.
చూస్ చేసుకున్నాను సార్. డబ్బింగ్ అనేది ఒక నార్మల్ థింగ్ కాదు. ఒక లైవ్ క్యారెక్టర్కి మనం జీవం పోస్తున్నాం. ఆ క్యారెక్టర్కి మనం మాట్లాడే మాటలతోనే అందరు అట్రాక్ట్ అయ్యి దాన్ని అంత ఓన్ చేసుకోగలుగుతారు. అది అంతలా దానికి డిమాండ్ ఉంది. అందువల్ల శశిప్రీతం గారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా రుణపడి ఉంటాం సార్. మేము లైవ్ ప్రాజెక్ట్లో సమంత గారి బేబీ మూవీ క్యారెక్టర్లు డబ్బింగ్ చెప్పడం జరిగింది. అక్కడ చాలా ఎమోషనల్ అయిన క్యారెక్టర్ అది చెప్తున్నప్పుడు మేము చాలా ఛాలెంజింగ్గా ఫీల్ అయ్యాము. అండ్ అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఒకరోజు మా ఓటింగ్ క్యాంపెయినింగ్ గురించి మా కాలేజ్కి రావడం జరిగింది. అప్పుడు సార్ని మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది మా సినిమాటోగ్రఫీ టీంతో. అది ఎంతో లైవ్ ప్రాజెక్ట్, లైవ్ ఎక్స్పీరియన్స్ కూడా చేశాము. అడిషనల్ కలెక్టర్ గారిని మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు సినిమాటోగ్రఫీకి మంత్రిగా ఉండడం మాకు ఎంతో భాగ్యంగా ఉంది, అదృష్టంగా ఫీల్ అవుతున్నాం, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.